ఆత్మీయులకు నమస్కారం. ఒక సోమరి సాధువుకి ఆకలైంది. ఒక ఇంటికి వెళ్ళి, అమ్మా నాకు ఆకలిగా ఉంది, అన్నం పెట్టండి అని అడిగారు. ఆ ఇల్లాలు భారతీయ సంస్కృతిని చక్కగా గుర్తించి పాటిస్తూ వస్తున్న గృహిణి, మంచి వేదాంతి కూడా. ఆమె, నాయనా, అతిథులను అభ్యాగతులను ఆదరించడం గృహస్థ ధర్మం. కానీ మీరు వేళ కాని వేళలో వచ్చారు. వంట చేయడానికి కొంత సమయం పడుతుంది. అయినా తొందరగానే తయారు చేస్తాను. ఇక్కడ కొంచెం దూరంలో నది ఉంది, మీరు వెళ్ళి స్నానం చేసి రండి, ఇంతలోపల వంట తయారైపోతుంది అన్నది. స్నానం చేయడానికి అసలు ఆ సోమరికి ఇష్టం లేదు. దానికి కారణం బద్ధకం. స్నానం చేయడం కష్టం. అమ్మా, మాబోటి సన్యాసులకు స్నానమేమిటి? గోవిందేతి సదా స్నానం, గోవిందనామమును ఉచ్చరిస్తూ ఉంటాం కదా, అదే స్నానం అని చెప్పాడు. ఆ ఇల్లాలు సంస్కారవంతమైన మేధావి కూడా. ఇతడు దొంగ సన్యాసి, పైగా సోమరి, బద్ధకస్తుడు, సాధనలకు దూరంగా ఉన్నటువంటి ఒక తిండిబోతు అని గ్రహించింది. అతనికి బుద్ధి చెప్పాలని, గోవిందేతి సదాభోజనం కనుక వెళ్ళిరా నాయనా అన్నది. గోవిందేతి సదాస్నానం అయినప్పుడు గోవిందేతి సదాభోజనం ఎందుకు కాకూడదు అని చిరునవ్వుతో ఆయన్ని తిప్పికొట్టింది. స్నానం చేయడానికి కూడా ఓపిక లేని మీరు ఏమి సాధనలు చేయగలరు? ఈనాడు ఇటువంటి సోమరులు అంటే మన కాలంలో కూడా అధికమైపోతున్నారు. పవిత్రమైన వాక్కులను వారికి అనుకూలమైన రీతిలో వ్యాఖ్యానిస్తుకుంటూ ఉంటారు. అలా వ్యాఖ్యానించడాన్ని మేధావితనంగా, తెలివిగలిగినటువంటి తనంగా భావిస్తూ ఉండే భ్రాంతిలో బతికేటటువంటి మానవులందరూ ఎప్పుడు సాధనలు చేయాలి? ఎప్పుడు భగవత్ సాక్షాత్కార జీవిత లక్ష్యాన్ని పొందాలి? ఏది ఏమైనప్పటికీ ఆ సదాశివుడు సదా మనందరి హృదయాలలో ఉన్న బద్ధకాన్ని తొలగించి, సోమరిని తొలగించి, స్వామి వివేకానంద అన్నట్లు ఉత్తిష్ట జాగ్రత్త ప్రాప్యవరాన్ని నిబోధత, లేవండి, మేల్కొనండి, గమ్యాన్ని చేరే వరకు ఆగకండి అన్న మార్గాన మనల్ని నడుపుదురుగాక. భారత మాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.